పెంట్ హౌస్ ఫ్రెండ్స్ ఇది. కరెంట్ పైప్స్ పెట్టే విధానం. ఒక బెడ్రూమ్, రూమ్ ఎంట్రన్స్. ఇదేమో ట్యూబ్ లైట్కి, ఇదేమో టీవీ ఏమైనా పెట్టుకోవడానికి దానికి. అక్కడేమో ఏసీ పాయింట్ అది. సీలింగ్ రోడ్కి డ్రాప్ ఒకటి, టూ వే కంట్రోల్ బోర్డు. ఇదేమో బాత్రూంలోకి బోర్డు. అయితే పాయింట్లను బట్టి బోర్డు పెట్టుకోవాలి. దీనిలో పెద్దగా ఏం లేవన్నారు, ఓన్లీ ట్యూబ్ లైట్, ఫ్యాన్ అన్నారు, అందుకని అలా పెట్టాం. బాత్రూంలోకి సీలింగ్ చేస్తున్నారు, అందుకని అలా పెట్టాం. డ్రాప్ ఒకటి, గ్లేజర్ పాయింట్.